మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు. సామాన్య మధ్యతరగతి ప్రజల్లో సైతం తమ అపారమైన మేధో సంపత్తితో అనేకం కనిపెడుతూ వాటిని తయారు చేస్తున్నారు. అందుకు డబ్బు, అనుభవం అధిక మొత్తంలో అవసరం లేకుండా తమకున్న పరిజ్ఞానంతో అతి తక్కువ ఖర్చుతో ఎలక్ట్రిక్ బైక్ను తయారు చేశాడు ఒక సాధారణ మెకానిక్. నల్గొండ పట్టణ కేంద్రంలో ఓ సాధారణ మెకానిక్ ఎలక్ట్రిక్ మరియు సోలార్తో నడిచే బైక్ను కనిపెట్టిన విధానంపై పబ్లిక్ న్యూస్ ప్రత్యేక కథనం. నల్గొండ పట్టణానికి చెందిన మహమ్మద్ మహబూబ్ షరీఫ్ అనే ఒక సాధారణ మెకానిక్ అతి తక్కువ ఖర్చుతో తన పాత బైక్ను ఎలక్ట్రిక్ మరియు సోలార్తో నడిచే బైక్గా మార్చాడు. తన పాత పల్సర్ బైకు ఇంజన్ చెడిపోవడంతో దానిని మూలన పడేశాడు. తనకున్న మెకానిక్ అనుభవంతో బైక్కు ఉన్న ఇంజన్ను తీసివేసి ఆ స్థానంలో 12 వోల్ట్స్ కలిగిన రెండు బ్యాటరీలను ఆన్లైన్లో తెప్పించి అమర్చాడు. అంతేకాకుండా దానికి సామర్థ్యం కలిగిన మోటార్ను సైతం ఆన్లైన్లో విక్రయించి బైక్కు బిగించి మొదట ఛార్జింగ్తో నడిచే విధంగా తయారు చేశాడు. అతనికి మరో ఆలోచన రావడంతో బైక్ మధ్యలో ఛార్జింగ్ అయిపోతే ఎలా నడుస్తుందని ఆలోచించిన మెకానిక్ షరీఫ్ మోటార్ లేపేంత సామర్థ్యం కలిగిన సోలార్ పలకలను బైక్పై బిగించి సోలార్తో సైతం బైక్ నడిచే విధంగా దాన్ని రూపొందించాడు. మొదట రెండు బ్యాటరీలతో ప్రారంభించిన బైక్ మరో రెండు బ్యాటరీలను యాడ్ చేసి 48 వోల్ట్స్గా దాన్ని మార్చాడు. సోలార్కు ఎలక్ట్రిక్ ఛార్జింగ్ కొరకు మొత్తం 40,000 రూపాయలు ఖర్చు చేసి ఎలక్ట్రిక్ మరియు సోలార్ బైక్గా తన ద్విచక్ర వాహనాన్ని మార్చాడు మహమ్మద్ మహబూబ్ షరీఫ్. ప్రభుత్వం నుండి తనకు సహాయ సహకారాలు అందిస్తే బైక్లో మరిన్ని మార్పులు చేయడమే కాకుండా సోలార్ మరియు విద్యుత్తో నడిచే కార్లను సైతం తయారు చేస్తానని చెప్తున్నాడు షరీఫ్. కాగా బైక్ తయారు చేసేందుకు ఉపయోగించిన పరికరాలు, దానికి అయ్యే ఖర్చు, దాన్ని తయారు చేసే విధానం గురించి మనం ఇప్పుడు షరీఫ్ మాటల్లోనే విందాం.
మీకు అవగాహన ఉంటుంది కదా.
ఆపుకొని దిగిరా ఇటు.
మొహమ్మద్ మహబూబ్ షరీఫ్ నా పేరు. నేను Nalgonda district, Srinagar colony, Hyderabad road. నేను సాధారణ మెకానిక్ని. అయితే మామూలుగా బండి ఇంజన్ ఫెయిల్ అయిపోయింది. ఏది బైక్ పల్సర్. అయితే ఇంజన్ ఫెయిల్ అయితే ఇంజన్ తీసేసి మళ్ళీ నేను ఎలక్ట్రికల్ బండిగా మార్చాలని చెప్పి, ఎలక్ట్రికల్ బండ్లు నడుస్తున్నాయి కదా, సేమ్ టు సేమ్ 48 వోల్టేజ్ 4 బ్యాటరీలు తీసుకున్నా. అట్నే ఆన్లైన్లో ఒక మోటార్ బుక్ చేసి తీసుకొని దానికి అమర్చిన. అమర్స్తే ఇప్పుడు 40 కిలోమీటర్స్ వస్తుంది మనకు 4 బ్యాటరీల నుంచి. ఇంకా కావాలంటే మనం ఇంకో 2 బ్యాటరీలు ఎక్కువ పెట్టుకొని 60 వోల్టేజ్ చేసుకొని కూడా మనం ఇంకా రన్ చేసుకోవచ్చు. మనకు 40 కిలోమీటర్స్ వస్తుంది కదా. మళ్ళీ బ్యాటరీలు పెంచిన కొద్దీ మనకు జర బరువు కూడా పెరిగిపోద్ది. కాబట్టి 48 వోల్టేజ్ సేమ్ టు సేమ్ మన ఎలక్ట్రికల్ బండ్లు ఎట్లా నడిస్తే అదే విధంగా నడుస్తుంది బండి. ఛార్జింగ్ పెట్టుకుంటున్నా, నడిపిస్తున్నా. 6 నెలలు అయిపోయింది ఇప్పుడు నేను బండి నడపబట్టి. మంచిగానే రోజుకు 100 రూపాయలు లెక్క వేసుకున్నా కూడా నాకు దగ్గర దగ్గర 18,000 రూపాయల దాకా మిగిలిపోయినాయి. 30,000 పెట్టినా 18,000 మిగిలిపోయినాయి. ఇక మామూలుగా బ్యాటరీతో నడుస్తూనే ఉంది. మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే 40 కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ నాకు ఛార్జింగ్ పెట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. దీనికి ఒక సోలార్ అయితే మనం ఇంట్లో కూడా పెట్టుకుంటాం కదా ఇన్వర్టర్. అయితే సోలార్ తరపు నుంచి మళ్ళీ బ్యాటరీ ఫిల్లింగ్ చేసి సపరేట్ సోలార్ ఒకటి తీసుకున్నా, తర్వాత ఒక ఛార్జర్ ఉంటుంది, తర్వాత ఇంకొకటి బ్యాటరీ తీసుకున్నా. తీసుకొని దాన్ని ఛార్జింగ్ చేసి దాంట్లో నుంచి దీంట్లోకి కన్వర్ట్ చేసుకుంటా అన్నట్టు. మామూలుగా మా సోలార్కు ఒక 10,000 ఖర్చు వచ్చింది. ఇంద బ్యాటరీ వరకు అయితే మాత్రం 30,000 ఖర్చు వచ్చింది.